కోవూరు మండలంలోని బుద్ధి పద్మావతి కళ్యాణ మండపంలో దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంటర్ పరీక్షలలో ఉత్తీర్ణత పొందిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, మహిళలు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ముందుగా ద్వీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను సన్మానించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇంటర్మీడియట్ లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. దేవాంగ సంక్షేమ సంఘానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు బాగా చదివి రాబోయే రోజుల్లో ఉన్నత స్థానాలకు ఎదగాలని విద్యార్థులకు సూచించారు. యువతే మా భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అని మిమ్మల్ని చూసి గర్వంగా చెబుతున్నానన్నారు. విద్యార్థులు సోషల్ మీడియాకే అంకితం కాకుండా మీ భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. మీ తల్లిదండ్రులు మీపై ఎన్నో కలలు, ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారని, వారి ఆశలను ఒమ్ము చేయకుండా బాగా చదివి జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు పిచ్చుక మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి మల్లికార్జునరావు, పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం స్వీకరిస్తున్నారు. ఆర్పి తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు.
చతుర్భుజం ప్రసన్నవర అగజానన పద్మార్కం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ అసతో మా సద్గమయ.
అసెంబ్లీలో మాట్లాడుతున్న మంచి ఇప్పుడు వరకు మనకి ఏ ఎమ్మెల్యే దొరకలేదు. ఇట్లాంటి ఎమ్మెల్యే మనకి చాలా సంతోషం.
ఒక్కో Vanshika, please come dance.
శాసనసభ్యురాలు అవడంలో ముఖ్య పాత్ర పోషించిన దేవాంగుల సోదర సోదరీమణులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకు యాక్చువల్గా దేవాంగుల సోదర సోదరీమణులంటే చాలా ఇష్టం. సో దానివల్లే నేను మొదటి నుంచి కూడా ఈ దేవాంగుల సెల్కి ఏమేమి కావాలో అని వీళ్ళని అడుగుతూ ఉంటాను. ఎప్పుడు మదన్న, అశోకన్న, అలాగే ఇంకా మా కాన్స్టిట్యున్సీలో ఉన్న శేషన్న, ఇంకా ఆళ్ల స్వామన్న, వీళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. సో దానికి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా తోడై మీకు గుమ్మల దిబ్బలో ఒక క్లస్టర్ కూడా తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో మీకోసం ఇంకా కూడా ఏమేమి మనం కోవూరు నియోజకవర్గంలో చేయగలమో అవన్నీ కూడా చేసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎన్నో సంఘాలు ఉన్నాయి, బీసీ సెల్ సంఘ, ఇట్లా వేరే వేరే సంఘాలు చాలా సంఘాలు ఉన్నాయి, సెల్స్ ఉన్నాయి, S C cell, S T cell, B C cell, అలాగే మీ సంఘం కూడా ఉంది, దేవాంగుల సంఘం. వీళ్ళు ప్రత్యేకంగా ఇలాగా పిల్లల్ని ఎవరైతే టెన్త్ క్లాస్ లో, ట్వెల్త్ క్లాస్ లో మంచి మార్క్స్ తో ఉత్తీర్ణులయ్యారో వాళ్ళని గుర్తించి ప్రతి సంవత్సరము ఇలాగ వాళ్ళకి బహు బహుమతులు ప్రదర్శించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి సంఘం వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే విధంగా పిల్లలు ఎవరైతే టెన్త్ క్లాస్ లో, ఇంటర్మీడియట్ లో ఉత్తీర్ణులయ్యారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Congratulations and all the best to all of you. మీరందరూ కూడా మీరు చదివి తెచ్చుకున్న ఈ మార్కులు మీకే కాదు, మీకు చదువు నేర్పిన గురువులకు, మిమ్మల్ని వేలు పట్టి నడిపించిన మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా గర్వకారణంగా నిలబడడం మీకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందనిస్తున్నాను. ఇక్కడితోనే సరిపోదు, రాబోయే రోజుల్లో మీరందరూ ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కూడా పిల్లలు, విద్యార్థులు ఒక గోల్ ఎంచుకొని మీరు నడిచారంటే ఉన్నత ప్రమాణాలలో మారల్ వాల్యూస్ తో ఈ సొసైటీకి మీరందరూ అంకితం కావాలని చెప్పి నేను రాబోయే రోజుల్లో ఈ యువతే మా భవిష్యత్ అని చెప్పి, మన దేశ భవిష్యత్ అని చెప్పి మిమ్మల్ని అందరినీ చూస్తూ నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి నేటి తరం అంతా సోషల్ మీడియాకి అంకితం అయిపోయి ఉంది. Social media is very good. ఎందుకు? మీకు మంచి నేర్పించడానికి. మీకు ఒక సబ్జెక్ట్ లో ఒక ఏదైనా ఒక మీనింగ్ఫుల్ ఆన్సర్ కావాలంటే మీరు వెంటనే సోషల్ మీడియాకి వెళ్ళి దాని గురించి వెతికి సర్చ్ చేసి దాన్ని తీసుకొని దాన్ని మీ చదువుకు ఉపయోగించుకోవడానికి. అంతేగాని సోషల్ మీడియా వల్ల ఏ విద్యార్థులు కూడా అడ్డదారులు తొక్కకూడదని, ఎవరు కూడా క్రమశిక్షణ రహిత రాహిత్య పనులు చేయకూడదని చెప్పి డిసిప్లిన్, డెడికేషన్ ఇవన్నీ ఉంటే మీరు ఏ గోల్ అయితే ఎంచుకున్నారో దాన్ని మీ పాజిటివ్ ఎప్పుడు కూడా. ఎంతో మంది విద్యార్థుల్ని ఈ రోజు చూస్తున్నాం మనం, ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయితే దిగులు పడిపోవడం, తల్లిదండ్రులు వాళ్ళని ఏదో ఒకటి కోపంలో అనడం, వాళ్ళు దానికి దిగులు పడిపోవడం, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ ఎవ్వరు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఒక బిడ్డ ఉన్నట్టు ఇంకో బిడ్డ ఉండడు.
సో మన బిడ్డలకి ఎంతవరకు చదువు మనం నేర్పించగలమో చదువు నేర్పిస్తాం, బట్ వాళ్ళ శక్తికి మించి వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు తల్లిదండ్రులుగా. అదే విధంగా పిల్లలు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు మీ మీద పెట్టుకున్న తల్లిదండ్రులు కలల్ని వమ్ము చేయకూడదు. చదువు ఒక్కటే మనల్ని నిలబెడుతుంది, చదవకపోతే మనం బతకలేము అనేది ఉండదు. చదువు కంపల్సరీ అవసరం, బట్ మిగతావి కూడా చాలా అవసరం. నేను ఎప్పుడూ చెప్తుంటాను, జీవనం వేరే జీవితం వేరే అని. చదువు జీవనం కోసం, మన లైఫ్ జీవితం బతకడానికి అది వేరే. కాబట్టి ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ తల్లిదండ్రుల్ని గుర్తు పెట్టుకుంటూ అనుక్షణం మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల్ని మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎంతో మంచి మార్క్స్ తెచ్చుకున్న మీరు అందరూ కూడా ఉన్నత స్థానాలు చేరుకోవాలని, మార్క్స్ తెచ్చుకోలేకుండా ఎవరైనా ఉన్నా కూడా try and try and try again, be positive, be presence. ఏది మీరు చేస్తారో, ఏ పని అయితే మీరు చేస్తారో ఆ పనిలో మీరు ప్రజెంట్ గా ఉంటే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. So congratulations and all the best. ఇలాంటి దివ్యాంగుల సంఘం వాళ్ళు ఏర్పాటు చేసిన ఇటువంటి ప్రోత్సాహకరమైన ఈ సదస్సులు, ఈ వీళ్ళందరికీ బహుమతులు ఇవ్వడము, ఇలాంటి అన్ని మిగతా వాళ్ళు కూడా దీన్ని ఆశించి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.